Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఫ్రిడ్జ్లో నుంచి మిగడ గిన్నె తీసిన, నైట్ తీసుకొచ్చిన పాలు వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇప్పుడు పిల్లలకి ప్రొద్దున మార్నింగ్ తాగడానికి గరం వేడి చేస్తా అని చూస్తే మిగడ ఉంది పైన. దాన్ని ఇట్లా ఛాయ్ జాలి సహాయంతో తీస్తున్నా చూడండి. ఇట్లా చేతితో తీస్తే ఏంటంటే రాదు మొత్తం, అందుకోసమని ఛాయ్ జాలితో తీస్తున్నా. ఇట్లా అయితే మంచిగా వచ్చేస్తుంది. ఈరోజు వచ్చేసి చా మనం ఎప్పుడైనా దోశలు చేసుకుంటాం, ఎట్లా మినపప్పు బియ్యంతో దోశలు చేసుకుంటాం కదా. ఈరోజు వెరైటీగా జొన్నలు ఉంటాయి కదా, తెల్ల జొన్నలు, తెల్ల జొన్నలును మినపప్పుతోని దోశలు చేసుకుందాము. ఈరోజు వచ్చేసి శ్రావణ సోమవారం కాబట్టి నా పూజ కంప్లీట్ అయిపోయింది. బయట వ్యూ ఇట్లున్నది. ఇది అది ముందు రోజు నానబెట్టుకున్న మంచిగా కడిగి, ఇవి మళ్ళీ నెక్స్ట్ డే అన్నట్టు మంచిగా నానినాయి మిన్ మినపప్పును జొన్నలు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి, మనకు ఏ విధంగా కావాలో అదే విధంగా. దోశకు కాబట్టి సన్నం పట్టుకోవాలి, అదే ఇడ్లీలకు అయితేనేమో కొంచెం రవ్వ టైప్లో పట్టుకోవాలి. ఇది నెక్స్ట్ డే మిక్సర్లో పట్టేసి బయటనే ఉంచిన, ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటిదంటే పిండి మంచిగా పులువదు అన్నట్టు. దోశలకు ఏంటంటే పిండి పులిస్తేనే బాగుంటుంది, అందుకోసమే డబ్బాలో పెట్టేసి బయటనే పెట్టేసిన. ఇప్పుడు నెక్స్ట్ డే ఇది మార్నింగ్ మళ్ళీ దోశలు వేయడానికి చూసిన, పర్ఫెక్ట్ ఉన్నది. ఇందులో తగినంత ఉప్పు రుచికి సరిపడా వేసుకొని తర్వాత దోశలు వేస్తున్నాను. పిల్లలకి టిఫిన్లోకి అయినా బాగుంటుంది, లేదా మనం వట్టిగా తినాలన్నా కూడా బాగుంటుంది. చూడండి, ఎప్పుడు మినపప్పు బియ్యం దోశలే కాకుండా ఇట్లా వెరైటీగా కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే బాగుంది, పిల్లలకు కూడా నచ్చింది, వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. నా దగ్గర ఆల్రెడీ కొత్తిమీర పల్లీల చట్నీ ఉంటే దాంతోనే మేము తినేసినాము. మంచిగా సాఫ్ట్గా ఉన్నాయి. సేమ్ మన మినపప్పు బియ్యం దోశలు ఎట్లా ఉంటాయో అలానే ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం వెరైటీగా ఉన్నది. ఇది హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చు, ప్రొద్దున తినడానికి అయితే బాగుంటుంది. తర్వాత మనం షాప్కి వెళ్ళినప్పుడు మనం ఏమైనా సామాన్ తీసుకొచ్చుకున్నప్పుడు ఇట్లా ప్లాస్టిక్ కవర్స్ వస్తాయి కదా, అవి తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడనే పడేస్తాం ఇంట్లో. అయితే అట్లా పడేయకుండా ఇట్లా ఒక ట్రిక్, చూడ్డానికి కూడా అట్లా పడేస్తే చూడ్డానికి కూడా బాగుండదు, గజిబిజిగా కనిపిస్తుంది. అట్లా కాకుండా ఇట్లా పెట్టుకోండి, మీకు యూజ్ అవుతుంది. ఇట్లా తీసుకొచ్చిన ప్లాస్టిక్ కవర్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకుంటూ చూడండి. ఇట్లా అందులో నుంచి గాలి తీసివేయాలా, గాలి వెళ్ళేటట్టు ఒత్తుకుంటూ ఇట్లా వీడియోలో చూపించినట్టు మంచిగా ఇట్లా ఫోల్డ్ చేసుకోర్రి. చూడండి, చే ఇట్లా అన్నీ మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ కవర్స్ అన్నీ ఇట్లా ఫోల్డ్ చేసుకొని వాటిని ఒక ఇంకో ఇంకో ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా పెద్దది, అందులో వేసుకోవాలి. మనకు అవసరానికి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది.
కవర్లు కూడా ఇట్లా ముడత ముడత కాకుండా బాగా నీట్గా బాగుంటుంది అన్నట్టు. చూడండి, ఇట్లా లాస్ట్లో కొన ఉంటుంది కదా, దాన్ని లోపలికి లోపల ఒత్తి పెట్టేసేయాలి. చూడు, సమోసా షేప్లో ఈ విధంగా ఉన్నది. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. Thank you for watching. Subscribe please.